హలో అండి, ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇదైతే భోగి రోజు మార్నింగ్ వీడియో అనమాట. ఇల్లంతా క్లీన్ చేసి ఇట్లా బయట అంతా క్లీన్ చేసి ఇచ్చిన. మా పాప అయితే ముగ్గులు పెడుతుంది. మా పాపకి ముగ్గులు పెట్టడం, కలర్స్ నింపడం అంటే చాలా ఇష్టం, చాలా హెల్ప్ చేస్తుందండి. చూడండి ఎంత బాగా వేస్తుందో, చాలా ఓపికతోటి చేస్తుందండి. ఏ పని చేసినా ఆమె చాలా ఇష్టంగా చేస్తుంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేసిందో, ముగ్గులన్నీ వేసి మంచి కలర్స్ అయితే వేస్తుంది. ఇంకా నేనైతే ఇక్కడ పూజ కంప్లీట్ చేసేసుకున్నా. మార్నింగ్ భోగి రోజు మార్నింగ్ అనమాట. ఇంట్లో అయితే పూజ కంప్లీట్ చేసిన తర్వాత మా పిల్లలకు ఎంతో ఇష్టమైన పిండి వంటలు చేస్తున్నా. ఇక్కడ నేను మురుకులు ఇంకా అప్పాలు చేయడానికైతే పిండి తడుపుకున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నా కాబట్టి తొందరగా కావాలంటే ఇట్లా ప్లేట్స్ పైన వేసి వేసుకోవాలి. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఒకసారి ఇట్లా ఫోర్ ఫోర్ వేసి చేస్తే తొందరగా అయిపోతాయి. మా పిల్లలకు మా ఆయనకైతే చాలా ఇష్టం ఈ పిండి వంటలు, అందుకనే ఇట్లా డబ్బాలలో చేసి నింపుతానన్నమాట. వాళ్ళు వన్ వీక్ వరకు ఇష్టంగా తింటుంటారు. ఇంకా మురుకులు చేయడం అయిపోయింది. ఇక్కడ అప్పాలు కూడా చేసేసిన. టూ త్రీ అవర్స్ పట్టిందండి, ఒక్కదాన్నే చేసుకున్నా. మా పాప కూడా కొంచెం ఈ అప్పాలు చేసేటప్పుడు మా పాప చాలా హెల్ప్ చేసింది. మురుకులు అయితే నేను ఒక్కదాన్నే చేసుకున్నా ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం మీద రెండు డబ్బాలు అయితే నింపి పెట్టేసిన. మా పాప స్కూల్ కూడా తీసుకెళ్తుంది అనమాట వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అని, అందుకే చాలా ఎక్కువగానే చేస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, అప్పాలు అయితే ఇంకా చేస్తూనే ఉన్నా అనమాట. ఇవి చేసేసిన తర్వాత ఇంకా పూరి కూడా చేసిన. మా పిల్లలకు చాలా ఇష్టం పూరి, అందుకనే పూరి కూడా చేసేసిన ఇక్కడ. తర్వాత ఈ కారం ఒకటే అయిపోయినాయి కాబట్టి తినడానికి స్వీట్ కూడా ఉండాలని ఇక్కడ రవ్వ లడ్డూలు కూడా చేసిన. రవ్వ లడ్డూలు అంటే మా ఆయనకు చాలా అంటే చాలా ఇష్టం. ఆయన అడిగిండని రవ్వ లడ్డూలు కూడా చేసేసిన. ఇది వచ్చేసి పండగ రోజు మార్నింగ్ వీడియో అనమాట, సంక్రాంతి రోజు. సంక్రాంతి రోజు మేము చేసిన స్పెషల్ ఏంటిదో చూపిస్తా. ఇదైతే మటన్ ఫ్రెండ్స్. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి ఒక మేకను తీసుకొని కట్ చేసిండ్రు, అందుకనే చాలా ఎక్కువగా వచ్చింది మటన్ మొత్తం వండేసిన. ఇంకా మా పాపకి చికెన్ ఇష్టం కాబట్టి చికెన్ కూడా చేసిన. చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఇంకా బోటి ఫ్రై కూడా చేసిన. బోటి ఫ్రై అయితే మా ఆయన ఫేవరెట్ అనమాట. ఇన్ని వంటలు చేసినాం ఫ్రెండ్స్. ఇంకా బగారా, బాస్మతి బగారా కూడా చేసిన. ఇది మా సంక్రాంతి స్పెషల్ వంటలు. ఇది కనుమ రోజు. కనుమ రోజు నేనైతే ఇట్లా ముగ్గులు వేసిన చూడండి. మా గేట్ బయట వాకిట్లో అయితే ఇట్లా వేసిన. నేను ఇట్లా ముగ్గులు వేసుకోవడానికి గేట్ బయట కూడా మొత్తం ఇట్లా మంచిగా సిమెంట్ తోటి వేపించి వేపించుకొని ఇట్లా చేసిన అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా ముగ్గులు వేస్తే, ఎంత బాగా అనిపిస్తుందో చూడండి, ఎంత కళ అనిపిస్తుందో. నాకైతే చాలా ఇష్టం ఇట్లా బయట ముగ్గులు వేయడం. ఇట్లనే పాలిష్ తోటి వేసుకోవాలని అనుకుంటున్నా, చాలా బాగుంటుంది కదా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో మా ముగ్గులు. నచ్చితే మాకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్, thank you.